We heartily welcome to you on behalf of Z P High School, Obuldev Cheruvu. Heartily blessings to tenth class students who are going to appear for your examinations. Very much thankful to our Sudhakar sir for inspiring our students. Sir came to distribute a kit on behalf of Charitable Trust. Sir established I T I college few years ago, last uh, nearly twenty years, more than twenty years service. Sir is service, excellent service from, so the products of I T I have been working in different places. This time, a charitable trust came and <clears throat> awarded some kits for examinations. You are lucky. The second team came to bless you <clears throat> by distributing this <clears throat> kit. Very much thank items of this kit, but very thankful to Sudhakar sir for coming forward to spare your service to the poor students. Thank you, one and all. Thank you. Next, I request
కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవ వెంకట సాయి ఐ టి ఐ వ్యవస్థాపక అధ్యక్షులు సుధాకర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రిన్సిపల్ ఆంజనేయులు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరోజు heart to help charitable trust ఆధ్వర్యంలో మరియు శ్రీ వెంకట సాయి ఐ టి ఐ ఓడిచెరువు వారి యొక్క సహకారంతో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పదో తరగతి విద్యార్థులకి O D C, కొండకమర్ల, మిట్టపల్లి అలాగే గౌనిపల్లి ఈ నాలుగు ప్రభుత్వ పాఠశాలలో దాదాపు టెన్త్ వాళ్ళు మూడు వందల మందికి ఈ కిట్ని మన సుధాకర్ సారే మనకి హెల్ప్ చేశారు, ఈ ఫైనాన్షియల్ సపోర్టు.
P D sir.
సో ఈరోజు అనంతపూర్ నుంచి సార్ అంత దూరం మీకోసం వచ్చి సార్ చేతుల మీదుగా ఈ కిట్ అందించ అందించడం చాలా గర్వకారణము. సో మన అందరి తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
తొంభై ఎనిమిదిలో శ్రీ వెంకట సాయి ఐ.టి.ఐ కాలేజ్ అనేది మన ఓడిసిలో స్థాపించారు సారు. దాని తర్వాత అంచెలంచెలుగా దాదాపు ఉమ్మడి అనంతపూర్ డిస్టిక్లో ఎనిమిది ఐ.టి.ఐ కాలేజీలు నడుపుతున్నారు సార్. ఐ.టి.ఐ కాలేజీ ఏర్పాటు చేసి ఇప్పటికీ ఈ ఎనిమిది కాలేజీ కాలేజీ నుంచి కొన్ని లక్షల మందికి ఉపాధిని కల్పించి ఎంతోమంది ఎన్నో రంగాల్లో స్థిరపడి ఉన్నారు. దాని ముఖ్య కారకులు మన సుధాకర్ సార్. ఎందుకంటే ఇలాంటి కాలేజీల వల్ల పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుంది, పేద పిల్లలకి ముఖ్యంగా. ఎందుకంటే ఉన్నతగా చదువులు చదవాలంటే ఆర్థిక స్తోమత లేని వాళ్ళు, జీవితంలో బాగా తొందరగా స్థిరపడాలని ఉన్నవాళ్ళు టెన్త్ అయిపోయిన తర్వాత చాలామంది ఐ.టి.ఐ ద్వారా రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసి ఇప్పుడు కియా కావచ్చు, రకరకాల కంపెనీ ప్రైవేట్ గవర్నమెంట్స్ కానీ, రైల్వేలో కానీ, ఆర్టీసీలో కానీ వివిధ రంగాల్లో కొన్ని లక్షల మంది ఇప్పుడు ఉపాధి, గవర్నమెంట్ నాన్ గవర్నమెంట్ అన్ని రంగాల్లో కొన్ని లక్షల మందికి తయారు చేసి సారు నిలబెట్టారు. సో నేను ఐ.టి.ఐ చేసి కూడా జాబ్ చేస్తూ ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే ఒక రకంగా సారు కూడా కారణమే. ఎందుకంటే ఇంత చదువు చదివినా కూడా ఐ.టి.ఐ చేసి నేను గవర్నమెంట్ సెక్టర్లో పనిచేస్తూ ఒక దేవుడిచ్చిన అవకాశం ఏంటంటే ఈ heart to help charitable trust అని ఒక ఎన్జిఓని రెండు వేల పదిలో స్థాపించి ఏపీ తెలంగాణలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అంటే జాబ్ చేసుకుంటూ మన సామాజిక బాధ్యతగా ఇప్పుడు సార్ కూడా అదే చేస్తున్నారు. ఐ.టి.ఐ నడుపుకున్న పిల్లలకి చదువు చెప్పినా కూడా ఒక సామాజిక బాధ్యతగా ఇలాంటి పేద పిల్లలకి సహాయం చేయడం కూడా. సార్ ఇంకో రిక్వెస్ట్ ఏమంటే రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఈ పేద పిల్లలకి మీరు కూడా సహాయం అందిస్తే ఇంకా చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం పిల్లలందరి తరఫున. మీకు తెలుసు, నాకు తెలుసు, ప్రతి పేదవాడికి తలరాతను మార్చేది ఒక చదివే అనమాట. రాబోయే రోజుల్లో కూడా ఆ పిల్లలు టెన్త్ వాళ్ళు కానీ ఇంకా ఏమన్నా అవకాశాలు ఉంటే ఈ మండల పరిధిలో మీరు ఇంకా సహాయం అందించాలని కోరుకుంటున్నాను. సో మీరు ఇంత దూరం వచ్చి ఈ కిట్ ఇప్పుడు పదిహేడో తారీఖు నుంచి ఎగ్జామ్స్ వీళ్ళకి సో చాలా చక్కగా ఉపయోగపడుతుంది సార్. ఈ ఎగ్జామ్ ప్యాడ్ కానీ, పెన్సిల్, షార్ప్నర్, ఎరేజర్, ఈ కిట్ బాక్స్, కంబాక్స్ కానీ ఇవన్నీ చక్కగా మీకు యూటిలైజ్ అవుతుంది. సో ఇవన్నీ అందిపుచ్చుకొని ఎగ్జామ్ బాగా రాయండి, మంచి మార్కులతో పాస్ అయ్యి మీరు కూడా ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఇట్లా మీరు చదువుకున్న స్కూల్ కావచ్చు, ఇట్లా సమాజానికి కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళకి మంచి చేసే విధంగా చెందాలని కోరుకుంటున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరవ పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ మరొకసారి సుధాకర్ సార్కి పిల్లలందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you sir.
ఇక్కడ వేదికను అలంకరించిన ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు గారికి, అదేవిధంగా మిగిలిన స్కూల్ సిబ్బంది అందరికీ కూడా నా నమస్కారాలు. అదేవిధంగా మా యొక్క ఐటీఐ నడుపుతున్నటువంటి మా ప్రిన్సిపాల్ గారికి, తర్వాత మా ఇన్ఛార్జ్ గారికి కూడా ధన్యవాదాలు. ఈ యొక్క ప్రోగ్రాంను అరేంజ్ చేసేదానికి సహకరించిన మా రవి నాయక్ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే అతను గతంలో మా స్టూడెంట్, తర్వాత అతను జాబ్ చేసుకుంటూ ఎక్కడో హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ కూడా ఇక్కడ ఈ యొక్క ప్రాంతాన్ని మరవకుండా ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంగా విద్యార్థులకు తన చారిటబుల్ ట్రస్ట్ తరఫున సహాయ సహకారాలు అందిస్తున్నారు. దాని కొరకు తన స్వంత డబ్బులు ఖర్చు పెట్టుకోవడంతో పాటుగా కొద్దిమంది దాతలను కూడా సేకరించి అందరినీ, ఎందుకంటే మీరు మీకు వారికి లేదా మాకు పర్సనల్గా ఎటువంటి అటాచ్మెంట్స్, రిలేషన్స్ లేవు. అయినప్పటికీ సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్న రవికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తప్పకుండా చెప్పాలి. సో ఈ యొక్క దాత ఎవరైనా అవ్వచ్చు, కానీ ఒక మీడియా అంటే లబ్ధిదారునికి లబ్ధి చేకూర్చే వారికి మధ్యలో ఒక మీడియా అనేది ఉంటుంది, ఒక వారధి అంటాం దాన్ని. ఆ వారధిగా నిలబడినటువంటి రవికి మనమందరం సపోర్ట్గా ఉండి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒకసారిగా చప్పట్లు కొట్టమని చెప్పి నేను, ఎందుకంటే నేను కూడా సరే ఏదో చేయాలని ఉంటుంది, బట్ దానికి ఒక లైన్ క్రియేట్ చేయాలంటే ఒక వ్యక్తి అనే వాళ్ళు కావాలి. మన కోరికలు, మన ఆశలు, ఆశయాలు వేరు ఉండొచ్చు, మన పని ఒత్తిడి వేరుగా ఉంటుంది. కాబట్టి దాన్ని మీడియేట్ చేసుకుంటూ వెళ్ళడం అనేది అంత చిన్న వ్యవహారం కాదు. ఎందుకంటే మీరు ఇంకా భవిష్యత్తులో ఇంకా చాలా ఎదగవలసిన విద్యార్థులు. మీరు పదో తరగతి అనే దా అనేది ఒక చిన్న స్టెప్. ఎందుకంటే చాలామంది, అంటే నేను నా చిన్నతనంలో పదో తరగతి పాస్ అయితే చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళం, ఏదో గొప్పగా సాధించినట్టుగా గర్వపడేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కాదు. ఎందుకంటే పదో తరగతి అనేది మొదటి మెట్టు లాంటిది. దీని తర్వాత ఇంకా మీరు చాలా మెట్లు ఎక్కాలి, మీరందరూ చాలా ఉన్నత స్థానాలకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క ప్రాంతంలో ఇప్పటికీ ఇంకా కొంత వెనుకబడిన ప్రాంతం ఇది. ఏదేమైనా ఈ యొక్క పదిహేడవ తారీఖు నుంచి మీకు ఎగ్జామ్స్ మొదలవుతున్నాయి. ఈ ఎగ్జామినేషన్స్ కూడా మీరందరూ చక్కగా రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలి. దీనికి అందరికీ మీరు ఎంతవరకు ఎలా ప్రిపేర్ అయ్యారనేది ఓకే, బట్ ఉన్న ఈ కొంత సమయాన్ని కూడా చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఈ త్రీ ఫోర్ డేస్ అయినా కూడా భయం అనేది పెట్టుకోవద్దండి. ఎందుకంటే నిజాయితీగా చిత్తశుద్ధితో పనిచేసే వాళ్ళకి ఈ యొక్క సమాజం ఎప్పుడు అవకాశాలు కల్పిస్తూనే ఉంటుంది. అది చదువు విజ్ఞానంతో పాటుగా మన యొక్క క్రమశిక్షణ అనేది కూడా మనకు చాలా ఉపయోగకరంగా మన భవిష్యత్తును ఉన్నత స్థానాలు తీసుకెళ్ళేదానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మంచిగా జీవితంలో స్థిరపడాలని మరొకసారి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
చారిటబుల్ ట్రస్ట్ అంటే మాకు పాఠశాల తరఫున అత్యంత గౌరవం. ఏ చిన్న హెల్ప్ చేసినా కూడా దాన్ని చిన్న హెల్ప్గా చూడం. ఈరోజు సుధాకర్ గారు ముందుకొచ్చి రవి ట్రస్ట్ ఎస్పెషలీ వాళ్ళు మాకు తెర వెనుకున్న కారకులు. ఎందుకంటే డోనార్ను వాళ్ళు సెలెక్ట్ చేసి సార్ను ఈరోజు మన దగ్గరకు ముందుకు తెచ్చినందుకు ఎంతో we are very much thankful to them.
Actually Ravi చాలా సర్వీసెస్ అన్నీ కూడా ఎక్కువ తెలంగాణలో ఇస్తుంటారు. తను నా క్లాస్మేట్ అవడం వల్ల మా స్కూల్లో కూడా ఇలాంటి అంటే పిల్లలు చాలామంది ఎగ్జామ్ అపియర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మీ సపోర్ట్ అవసరం, సర్వీసెస్ అవసరం అని అంటే డోనర్స్ డోనర్గా లోకల్గా ఉన్న లోకల్గా ఉన్న ఐటీఐ కరస్పాండెంట్ సార్ గారితో రిక్వెస్ట్ చేసి మీకు ఈ హెల్ప్ ఇచ్చేటట్టు అరేంజ్ చేశారు. Thank you for giving this support. Thank you sir.
First, good morning to all to all. H two H charitable trust వాళ్ళు ఇక్కడికి వచ్చి మాకు హెల్ప్ చేసినందుకు thank you so much sir. దీనికి హ్యుమానిటీ అని పేరు పెట్టచ్చు. ఈ జనరేషన్లో కూడా ఇక్కడికి వచ్చి ఈ గవర్నమెంట్ స్కూల్ ఉందని గుర్తించి మాకు ఈ హెల్ప్ చేసినందుకు thank you sir. మా టెన్త్ మా టెన్త్ నుంచి thank you so much sir. Thank you for giving me.